హైడ్రా చేపడుతున్న చర్యలను అభినందించిన హైకోర్టు. రామ్నగర్ మెయిన్ రోడ్డు ఆక్రమణలపై ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగిన హైడ్రా. జీహెచ్ఎంసీ సహకారంతో రోడ్డును ఆక్రమించి చేపట్టిన నిర్మాణాల తొలగింపు. హైడ్రా చర్యలతో రామ్నగర్ మెయిన్ రోడ్లో రాకపోకలకు తొలగిన అడ్డంకులు. హైడ్రా చర్యలను వ్యతిరేకిస్తూ హైకోర్టును ఆశ్రయించిన కబ్జాదారులు. కేసు విచారణలో భాగంగా హైడ్రా చర్యలను అభినందించిన హైకోర్టు. ఆక్రమణల తొలగింపును ప్రశంసించిన high court judge justice Vijaysen Reddy. ప్రజా ఆస్తులు కాపాడాలంటే హైడ్రా ఉండాల్సిందేనని వ్యాఖ్య. Hyderabad ను పర్యావరణహిత నగరంగా తీర్చిదిద్దేందుకు హైడ్రా అవసరం ఉందని కితాబు. ప్రజా ప్రయోజనాల కోసమే హైడ్రా పనిచేస్తోందని అభిప్రాయపడిన ధర్మాసనం. పలు ప్రాంతాల్లో చెరువులు, కుంటలు, రోడ్ల ఆక్రమణలను తొలగిస్తూ ముందుకు సాగుతున్న హైడ్రా. హైడ్రా చర్యలు సత్ఫలితాలు ఇస్తుండటంతో పలుచోట్ల పాలాభిషేకాలు చేస్తున్న ముంపు ప్రాంత వాసులు. Hyderabad ను సురక్షిత నగరంగా తీర్చిదిద్దేందుకు హైడ్రాను తెచ్చిన రేవంత్ సర్కార్.